ఒకడు పైకి ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఎప్పుడు పడిపోతామా, పడితే ఎప్పుడు సంతోషపడదామా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటోళ్ళు నీ చుట్టూ ఎవరూ లేకపోతే మనం ఎదగనట్టే అర్థం. ఇది pushpa two సినిమాలో Allu Arjun స్వయంగా చెప్పిన డైలాగ్స్. ప్రస్తుతం Allu Arjun ఎదుర్కొంటున్న పరిస్థితులకు అద్దం పట్టే మాటలు ఇవి. ఈ డైలాగులను pushpa two సినిమాలోని పుష్పరాజ్ అలియాస్ Allu Arjun ఎవరిని ఉద్దేశించి అన్నాడు అన్న దాని గురించి ఖచ్చితంగా మీడియాలో పుంకాను పుంకాలుగా వార్తలు రావడం ఖాయం. అదంతా ఎందుకు లేబా, అసలు పాయింట్కి రా అంటారా? అక్కడికే వస్తున్నాం. ఈ సినిమా కథ ఏంటి, ప్లస్లేంటి, మైనస్లేంటి, ఏం బాగుంది, ఏమేం అంశాలు బాగాలేదు అన్న వివరాల గురించి తీరిగ్గా మరో వీడియోలో అంటే డీటెయిల్డ్ రివ్యూలో చెప్తాను. కానీ ఈ వీడియోలో మాత్రం షార్ట్గా అసలు సినిమా ఎలా ఉంది అన్నది చెప్తాను. సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా ఎక్కడ బోర్ కొట్టకుండా, ఎక్కడా కూడా నసపెట్టకుండా, ఎక్కడా కూడా సాగదీసినట్టు అనిపించకుండా తీసిన సినిమాల్లో one of the best cinema ఈ పుష్ప the rise. Yes, ఈ మాటను అందరూ ఒప్పుకుని తీరాల్సిందే. ఈ సినిమాను చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన ఏ ఒక్క ప్రేక్షకుడు కూడా అబ్బా ఫలానా చోట తలనొప్పి వచ్చిందిరా, ఫలానా సీన్ అస్సలు బాగాలేదు అంటూ కామెంట్లు చేయరుగాక చేయరు. అంత బాగా ఈ సినిమాను తీశారు. భార్య కోరింది కదా అని సీఎంతో ఫోటోను దిగాలి అన్న కాన్సెప్ట్ నుంచి మొదలైన సినిమా కాస్త ఎక్కడెక్కడో వెళ్తుంది. హీరోకు ఎన్నెన్నో అడ్డంకులు వస్తుంటాయి. ప్రతి ఒక్క అడ్డంకిని హీరో పుష్పరాజ్ ఎలా ఎదుర్కొన్నాడు అన్నది చాలా చాలా ఉత్కంఠగా చూపించారు. మాస్ ప్రేక్షకులు కోరుకునే అంశాలు అన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. హీరోయిజం ఎలివేషన్స్ అడుగడుగునా కనిపిస్తాయి. అవన్నీ కూడా సినిమాలో చక్కగా కుదిరాయి. ఎక్కడా మరీ అతిగా ఉంది, టూ మచ్ ఓవర్ అన్న అభిప్రాయమే రాదు. అంతేకాదండి, ఈ సినిమాలో హై ఇచ్చే మూమెంట్స్ అయితే ప్రతి పావు గంటకు ఒకటి వస్తూనే ఉంటుంది. నేనైతే కొన్ని కొన్ని సీన్లలో సీట్లో ఆనుకుని కూర్చుని చూడలేదు. ఉత్కంఠగా ఏం జరుగుతుందా, ఏం చేస్తాడా, ఈ సీన్ను ఎలా తీస్తాడా అన్న ఉత్కంఠతో కుర్చీ అంచున కూర్చుని చూశాను. ఈ సినిమాలో హీరోకు ప్రధానంగా రెండు సమస్యలు ఎదురవుతాయి. ఆఫ్టర్ ఆల్ చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్ రాష్ట్ర రాజకీయాన్ని ఎలా మార్చేశాడు, నేషనల్ లెవెల్లో ఎలా చక్రం తిప్పాడు అన్నది ఒక సమస్య కాగా, ఫ్యామిలీతో హీరో కలిశాడా లేదా, హీరోకు ఇంటి పేరును ఇచ్చేందుకు ఆ ఫ్యామిలీ ఒప్పుకుందా లేదా అన్నది రెండో పాయింట్. రెండింటికి సమన్యాయం చేస్తూ కథ సాగుతుంది. ఈ సినిమా రివ్యూను చెప్తూ జాతర ఎపిసోడ్ను చెప్పకుండా ఉంటే మహా పాపం అయిపోతుంది. సెకండ్ హాఫ్లో జాతర ఎపిసోడ్ వస్తుంది. వారవ్వా Allu Arjun గారు నటనలో మీరు మరో లెవెల్కు వెళ్ళిపోయారబ్బా అనే లెవెల్లో జాతర సాంగులో Allu Arjun విజృంభించాడు. నాకు తెలిసి యాక్టింగ్ పరంగా Allu Arjunను నేను ఎప్పుడూ ఇంతగా అభినందించలేదు. ఫస్ట్ పార్ట్లో యాక్టింగ్ బాగా చేశాడు అని మాత్రం చెప్పాను, కానీ ఈ రెండో పార్ట్లో అయితే మాత్రం తనలోని అసలైన నటుణ్ణి బయటకు తీశాడు. వస్తే గిస్తే ఈ సెకండ్ పార్ట్లో యాక్టింగ్ కాను బన్నీకి ఏ అవార్డు ఇచ్చినా తక్కువే. అమ్మవారి గెటప్లో జాతర సాంగ్లో Allu Arjun చూసి ఫిదా అవటం ఖాయం. కాంతారాలో రిషబ్ శెట్టికి క్లైమాక్స్ సాంగ్ విషయంలో ఎంతగా గుర్తింపు వచ్చిందో అదే స్థాయిలో Allu Arjunకు కూడా గుర్తింపు రావటం ఖాయం. జాతర సాంగ్ అయిపోగానే వెంటనే ఓ ఫైట్ సీన్ వస్తుంది.
ఆ ఫైట్ సీన్ అయిపోగానే వెంటనే అదే గెటప్లో ఓ సెంటిమెంట్ సీను వస్తుంది. ఒక్క అరగంటలోనే నిమిషం నిమిషానికి ఎమోషన్స్ మార్చుతూ బాధ, ప్రేమ, ఆనందం, ఆగ్రహం, కోపం ఇలా నవరసాలు ఆ జాతర ఎపిసోడ్లో కనిపిస్తాయి. ఇకపోతే చివరగా మరో వ్యక్తి గురించి ఈ రివ్యూలో చెప్పి తీరాలి. ఆయనే ఫహద్ ఫాజిల్ గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. హీరోకు ప్రియారిటీ ఇవ్వాలి కదా అని కొన్ని సినిమాల్లో విలన్ను తక్కువ చేసి చూపిస్తారు. కానీ ఈ సినిమాలో మాత్రం ఫహద్ ఫాజిల్ను ఎక్కడా కూడా తక్కువ చేయలేదు. ఢీ అంటే ఢీ అనేలా ఆయన పాత్ర ఉంటుంది. అంతేకాదు, సినిమా స్టార్టింగ్లోనే ఎర్రచందనం కూలీగా మారిపోయి ఫహద్ ఫాజిల్ గారు కనిపిస్తారు. ఓ పాత్రను ఇస్తే ఆ పాత్రలో జీవించే యాక్టర్ ఫహద్ ఫాజిల్ గారు. Allu Arjun యాక్టింగ్ ఎంత బాగుందో అదే స్థాయిలో ఫహద్ ఫాజిల్ గారి యాక్టింగ్ కూడా ఎరగదీశారు. ఈ సినిమాకు ప్లస్ పాయింట్ల గురించి నన్ను ఎవరైనా అడిగితే ఫహద్ ఫాజిల్ గారి గురించి ఫస్ట్ చెప్తాను. ఫైనల్గా ఒక్క మాట, పుష్ప పార్ట్ వన్ సినిమా లాగానే ఈ సినిమాకు కూడా మామూలు హిట్ టాక్ వచ్చి అది కాస్త బ్లాక్ బాస్టర్ టాక్ దిశగా వెళ్తుంది అనుకున్నాను. కానీ నా అంచనాలు తలకిందులయ్యాయి. రావటం రావటమే బ్లాక్ బాస్టర్ టాకు ఈ సినిమాకు వచ్చేస్తుంది. సో ఈ సినిమాను ఆపటం ఇక ఎవరి తరమూ కాదు. కలెక్షన్ల సునామీ ఖాయం. ఇక ఈ సినిమాలో ప్లస్లేంటి మైనస్లేంటి అన్న వివరాలను డీటెయిల్డ్గా మరో రివ్యూలో చెప్తాను. ఇదండి Pushpa two cinema short review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.